నిర్ణయం తీసుకుంటే ఆ ఉప ఎన్నికల్లో కానీ గెలుపొందేటువంటి ప్రయత్నం చేయండి, అభ్యంతరం లేదు. కానీ ఎన్నికల యావలో మాట్లాడుతూ గతంలో రేవంత్ రెడ్డి గారికి ఉన్నది ఇన్ఫర్మేషన్ యాక్ట్ను వాడుకొని బ్లాక్మెయిల్కు తెరలేపి అక్రమంగా సంపాదించిన డబ్బుతో రాజకీయాలు నడిపిస్తున్నాడు, యూట్యూబ్ ఛానల్స్ను అప్పుడు బాగా వాడుకున్నాడు అనేది. కానీ ఈరోజు యూట్యూబ్ ఛానళ్ళను వాడుకొని ఏ రకంగా వారిని అవమానపరుస్తున్నారో, మెయిన్ స్ట్రీమ్ మీడియా గురించి ఏ రకంగా అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారో, అసహనం ప్రకటిస్తూ ఉన్నారో, ఇవన్నీ కూడా గమనిస్తున్నాం. మీరు ఎంత రెచ్చగొట్టినా ఈరోజు జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి సబ్బండ వర్ణాలు బీజేపీ వైపు చూస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక దేశభక్తి దైవభక్తితో ఉన్నటువంటి వాళ్ళపైన ఒక మచ్చ వేసేటువంటి ప్రయత్నం మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో వారికి కూడా ఆత్మగౌరవం ఉంది. మరీ ముఖ్యంగా మా సోదరిమణులు, మహిళలు కుంకుమార్చనను అడ్డుకున్నటువంటి ఈ కుట్రలు కుతంత్రాలు చేస్తున్నటువంటి పార్టీని సందర్భం వచ్చినప్పుడు మేము బొంద పెడతామనే పద్ధతిలో ఈరోజు వారికి జరిగిన అవమానం విషయంలో మా అక్క చెల్లెళ్ళు చర్చించుకుంటా ఉన్నారు. తప్పకుండా తగిన రీతిలో బుద్ధి చెప్తారు. నాకు తెలుసు అక్కడ మీరు అభ్యర్థిని నియమించేటువంటి విషయంలో కూడా స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు. ఒక అభ్యర్థిని నియమించాలి, లేకుంటే గెలుపు జరగాలంటే ఏ రకమైనటువంటి ప్రావొకేషన్తోనా, రెచ్చగొట్టే ధోరణితోనా ఓట్లు కొల్లగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎంత కులాల మధ్యలో, మతాల మధ్యలో, ప్రజల మధ్యలో ఆంతర్యాలు సృష్టించి చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేసినా ప్రజలు విఘ్నులు. గత 18-20 నెలలుగా మీరు పాలనను గమనిస్తూ ఉన్నారు. మీ అసమర్థతను పూర్తి స్థాయిలో అర్థం చేసుకున్నారు కాబట్టి మిమ్మల్ని వదిలిపెట్టరు. ఓటుతోనే బుద్ధి చెప్పేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు, దయచేసి ఈ అక్రమ అరెస్టులను ఆపాలి. మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక చదువుకున్నటువంటి దేశభక్తి కలిగినటువంటి మా పార్టీ ప్రెసిడెంట్ రామచంద్రరావు గారిని ఈరోజు హర్ ఘర్ తిరంగా జాతీయ జెండాను సమాజం లోపలికి విస్తృతంగా తీసుకెళ్ళాలి, దేశాన్ని సంఘటితంగా ఉంచాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు విచ్ఛిన్నం చేసే కుట్రలు చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మీ అరాచకాలను అంతమొందిస్తాం. ఈ ప్రాంతంలో ఈ జెండా, బీజేపీ జెండాను రెపరెపలాడించడం కోసం మరీ ముఖ్యంగా ఈ బాధ్యత హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి సంబంధించి బీజేవైఎంకు మా పార్టీ అవకాశం కల్పించినట్టుంది. యువమిత్రులను నేను ఆ చేతులు జోడించి కోరుతా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కార్యక్రమం ద్వారా ఈ దేశ పరిరక్షణను దెబ్బతీసేటువంటి ప్రయత్నం రాహుల్ గాంధీ గారు సంఘ విద్రోహ శక్తులు మరీ ముఖ్యంగా భారతదేశాన్ని సర్వనాశనం చేయాలని కుట్ర పన్నుతున్నటువంటి కుట్రదారుల ఎత్తులను చిత్తు చేసి ప్రతి గడపకు కూడా మన దేశభక్తి ఏందో చాటే విధంగా కార్యక్రమాన్ని రూపకల్పన చేయండి. అది తప్పకుండా వారు అడ్డుకోవడం ద్వారా జూబ్లీహిల్స్లో గెలుపొందాలనే ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో, రాష్ట్ర వ్యాప్తంగా మన భక్తిని మన సంస్కృతిని చాటేటువంటి కార్యక్రమం ఏదైతే మనం తీసుకున్నామో ఆ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరు కూడా సైనికులుగా వచ్చి ఒక్కొక్క ఓటుకు ఒక్కొక్కరు బాధ్యత తీసుకొని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మన కమలం గుర్తును వికసించే విధంగా మనం ప్రయత్నం చెయ్యాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీరు మొన్ననే జాయిన్ అయ్యారు. రాజాసింగ్ ఈ పార్టీ కన్నా రాజీనామా ఆమోదించి రాజాసింగ్ ఈరోజు మాట్లాడుతూ ఈ జాయినింగ్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. పార్టీకి సంబంధించి కూడా పార్టీలో ఎందుకు జాయిన్ అవుతున్నారు తెలియదు, వాళ్ళకే టికెట్ వస్తా లేదా నమ్మకం లేదు. గతంలో మీ జిల్లాకి చెందినటువంటి జితేందర్ రెడ్డి కానివ్వండి, నాగ.